వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, జై valmiki, జై valmiki. We want justice, we want.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ valmiki బోయ సంఘం ఆధ్వర్యంలో మోసపోయిన valmiki జాతి కోసం ఎస్టీ సాధనకై valmiki సంఘం జిల్లా అధ్యక్షుడు ఎల్ఆర్తి అర్జున్ ఆలూరు అంబేద్కర్ సర్కిల్లో valmiki బోయల ఆత్మగౌరవ రిలే నిరాహార దీక్షను చేపట్టారు. valmiki అర్జున్ మాట్లాడుతూ, ఈరోజు valmiki జాతి సాక్షాత్తు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఎస్టీ అంశం మీద మాటిచ్చి మాట తప్పారని, కేంద్రంలో మన అంశం వెనక్కి పంపుతున్నారని, మనం అనుకున్న నాయకులు చేతకాని వారయ్యి మనల్ని వదిలేశారని అన్నారు. అన్నింటికీ సిద్ధమైన చతురత కలిగిన నాయకులను తయారు చేసుకోవాలనే లక్ష్య సాధనలో ముఖ్యమైన భాగమిదని, రాష్ట్రం మొత్తం ఉద్యమాలు చేసి గవర్నర్, రాష్ట్రపతిని కలిసి మన సమస్య తీరటం లేదంటే లోపం ఎక్కడా అనేది ఆలోచన చేయాల్సి ఉందని అన్నారు. అదేవిధంగా ప్రతి రాజకీయ పార్టీ valmiki బోయల కోసం ఎస్టీ సాధన కోసం కృషి చేయాలని అన్నారు. రానున్న సాధారణ ఎన్నికల్లో ఇరవై ఎమ్మెల్యే స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు కేటాయించి valmiki బోయ జాతికి భరోసా కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో valmiki నాయకులు, ప్రజాసేవకుడు ఎల్ఆర్టీ మల్లికార్జున, సూరి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు, మన సోదర అన్నలకి, తమ్ముళ్ళకి, మామూలకి అందరికీ నా నమస్కారాలు. ఈ ఎస్టీ రిజర్వేషన్ కోసం పోరాడేందుకు ఏటికైనా కానీ సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికే పదిహేను పద ఇరవై ఏళ్ళ నుంచి కానీ పోరాడుతూ వస్తున్నాం. ఢిల్లీ వరకు కానీ పోరాడి మనం ఇది చేసినాం. ఇంతవరకు ఏ యా నాయకుడు కానీ ఎలక్షన్లు ఓట్ల కోసమే కానీ మమ్మల్ని వాడుకుంటారు తప్ప మిగతా దానికి ఎప్పుడు ఎవరు అందరూ వెనకపడి మనం వెనకే పెడుతున్నారు. మమ్మల్ని ఎక్కడ పోయాలంటేనే చిన్న చూపు చూస్తున్నారు. అదే విధానంగా ఎవరైనా యా గవర్నమెంట్ వచ్చినా కానీ మమ్మల్ని వాడుకొని వదిలేస్తున్నారు. అందు అందువల్ల మనకి దయచేసి ఎవరన్నా కానీ మనము ముఖ్యమంత్రులు అయితేనేమి, ఇంకొకరు అయితేనేమి, నరేంద్ర మోడీ అయితేనేమి, మనకి రిజర్వేషన్ ఎస్టీ రిజర్వేషన్ కోసం పోరా పోరాడడానికి ఏటికైనా కానీ సిద్ధంగా ఉన్నాము. ఇదే విధంగా అందరూ కలిసి కట్టి పని చేసుకుంటే మాత్రం మనం ముందుకు వెళ్తాము. కాబట్టి ఎవరో ముందుకు పోతారంటే వాళ్ళు.
మోసపోయిన వాల్మీకులు రిలే నిరాహార దీక్ష చేయడం ఈ ప్రభుత్వానికి చెంపపెట్టులా ఉందని చెప్పి కూడా సందర్భంగా ప్రస్తావిస్తూ ఉన్నాను. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా మా నినాదం ఒకటే, ఎస్టీ రిజర్వేషన్ కోసం మా పిల్లల కోసం పోరాటం పెద్దలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము అందరూ కొనసాగిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఉధృతంగా తీసుకొని పోయి ఈ ప్రభుత్వానికి ఎవరైతే మాకు మోసం చేస్తూ ఉన్నారో ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా ప్రశ్న చేస్తున్నా, ఆ రోజు ఒక సంవత్సరంలోనే వచ్చి మీ ఎస్టీ హోదాని మేము ఇది చేస్తామని చెప్పినారు. ఈరోజు ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు? ఈ మా వాల్మీకులు కనిపించట్లేదా? సీట్లలోనూ ఒకరికి ఏదో మంత్రి పదవులు ఇస్తేనో కాదు కదా మాకు కావాల్సింది. మాకు కావాల్సింది రిజర్వేషన్ కావాలి, మా పిల్లల భవిష్యత్తు కావాలి. అది కాదా మా కోరుకుంటుంది. సీట్లు కోరుకోవట్లేదు మేము. రిజర్వేషన్ సాధించేంత వరకు మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ వాల్మీకుల తరపున, ఈ యువత తరపున ఈరోజు తెలియజేస్తా ఉన్నా. నా పేరు సురేంద్ర, వాల్మీకి రాష్ట్ర కార్యదర్శి.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ valmiki boya సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మూడో రోజు వాల్మీకి బోయల ఆత్మగౌరవ రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది ఈరోజు. అదేవిధంగా మోసపోయిన వాల్మీకి జాతి కోసం, మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి జాతి కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి అన్ని సంఘాలు కూడా ఈరోజు ఏదో విధంగా ముందుకు పోతూ ఉంటే, మన ఆంధ్రంలో ఉన్న ఉన్నటువంటి రాజకీయ నాయకులు మాత్రం కేవలం మన వాల్మీకి బోయలు మాత్రం ఓట్ బ్యాంక్ని చూసి అక్కడికే పరిమితం చేసే అవకాశాన్ని ఒక సద్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మనము ఒకటే తాటిపై వచ్చి ఈ జాతి కోసం మనల్ని ఎస్టీంచే ఎస్టీలో చేర్పించే వరకు మనం నిరంతరం పోరాటం చేస్తున్నామని చెప్పేసి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనం ఒక రిజిస్ట్రేషన్ పార్టీని తీసి తీసుకొచ్చి కనీసం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మన వాల్మీకి బోయల తరపున వంద మందిది వంద మందితో పోటీ చేపి చేపించే ఒక ఉద్దేశాన్ని ముందు పెట్టుకొని ఈరోజు దీక్ష చేపట్టడం జరుగుతుంది. రాజకీయంగా ఎదిగితే కానీ మనకి ఎస్టీ రాదని చెప్పేసి మనం కడాఖండిగా మనం ఈరోజు మీడియా సమావేశం ద్వారా చెప్తున్నాం. కాబట్టి ఒక రిజిస్ట్రేషన్ పార్టీ నుంచి మన యువత ఎవరైతే ఉన్నారో, ఆ ఉత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళు, ఆశావాహులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాల్మీకి బోయ జాతి కోసం ఎవరైతే పోరాటం చేస్తున్నారో నిరంతరం వాళ్ళకి ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో అవకాశం ఇచ్చి రాజకీయంగా ఎదగాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు నిరా నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. కావున ఈ పది రోజులు అయిన తర్వాత ఒక కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా మనకి హామీ హామీ ఇవ్వకపోతే లేని యెడల మనము ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి పార్టీ నుంచి ఒక పార్టీ నుంచి మనకి ఇరవై ఎమ్మెల్యేలు మూడు ఎంపీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా మనకి రాబోయే రోజుల్లో పార్లమెంట్లు కానీ శాసనసభలు కానీ మన వాళ్ళకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఎస్టీని సాధించుకునే అవకాశం మనకి ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షను అందరూ కూడా మద్దతు ఇచ్చి తమ వంతుగా మన వాల్మీకి బోయలు అందరూ కూడా ఇక్కడ ఆలూరులో జరుగుతున్నటువంటి దీక్షకు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి పేరు పేరున అందరినీ కూడా విన్నవించుకుంటున్నాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి. చెప్ నా పేరు ఎల్ఆర్ అర్జున్ వాల్మీకి, ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా అధ్యక్షులు వాల్మీకి సంఘం.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాల నుంచి ఇప్పటి వరకు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాల వరకు అన్ని విధంగా మనము రాష్ట్ర నాయకులు అయితేనేమి, కేంద్ర నాయకులు అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం వరకు, రాష్ట్రపతి వరకు కూడా మనము మన నినాదాన్ని వినిపించే విధంగా మేము ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేపడుతున్నాం. వాళ్ళకి వినప వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇన్ని ఇంత ఇన్ని రోజులు ఇంత పోరాటం చేస్తున్నా కూడా ఏ ఒక్క నాయకుడు మన వాల్మీకి బోయల్ని పట్టించుకొని పరిస్థితులు ఈరోజు మేము చూస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనకి ఎవరైతే న్యాయం చేయలేదో అన్ని పార్టీలకు తగిన బుద్ధి చెప్పడానికి మన కుల సంఘం ఐక్యత, అన్ని ఐక్యత కావాలని చెప్పేసి మేము అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం.